హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే రుణమాఫీకి సంబంధించి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అదిరిపోయే శుభవార్త చెప్పారండి. వీడియోలోకెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏ డేట్ నుంచి మనకు రుణమాఫీ అనేది చేస్తుంది, ఎంత మొత్తంలో చేస్తారు, ఎన్ని విడతలుగా చేస్తారు, కంప్లీట్ వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రెండు లక్షల వరకు రుణమాఫీని అయితే చేస్తామని ప్రకటించారండి. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులందరికీ కూడా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే మనకు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు ఈ యొక్క రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి. దీన్ని ఏంది ఇప్పుడు మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే చూడొచ్చు మీరు ఇక్కడ దశల వారీగా రెండు లక్షల రుణమాఫీ మంత్రి తుమ్మల అనే హెడ్లైన్తో మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో దీనికి సంబంధించి మనం పూర్తిగా చూసుకుంటే మనకు రెండు లక్షల రుణమాఫీని దశల వారీగా రైతుల ఖాతాలకు జమ చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక రూపొందిస్తున్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. నిజామాబాద్ జిల్లాలో పర్యటించిన ఆయన రైతుల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ఈ నెలాఖరులోగా రైతుల ఖాతాలలోకి రైతు బంధు నిధులు కూడా జమ చేయనున్నట్లు ఆయన తెలిపారు. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. మొత్తం మీద మనకు విడతల వారీగా అయితే ఈ యొక్క రుణమాఫీ చేస్తారండి. సో మొత్తం మీద మనకు రెండు లక్షల రూపాయల వరకు రుణాలను అయితే మాఫీ చేస్తారు కాబట్టి మొదటి విడత కింద యాభై వేల రూపాయల లోపు ఉన్నటువంటి రుణాలన్నింటినీ కూడా అయితే మాఫీ చేస్తారు. సో రెండో విడత కింద లక్ష రూపాయల లోపు, తర్వాత ఒకటిన్నర లక్ష, తర్వాత రెండు లక్షలు. ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నాలుగు విడతలు అయితే ఈ యొక్క రుణమాఫీని చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉంది. ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి అర్హుల లిస్టులు కానీ, అలాగే ఈ యొక్క ప్రజా పరిపాలన సర్టిఫికేట్లు ఉన్నాయి కదండి, మనం అప్లై చేసుకున్నటువంటి రీసెంట్లీ మనకు మహాలక్ష్మి కానీ, ఇందిరమ్మ ఇండ్లకు కానీ, చేయూత పెన్షన్లకు కానీ, వీటికి సంబంధించి అప్లికేషన్ స్టేటస్లు చెక్ చేసుకోవాలనుకుంటే లింకు వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, దాని ద్వారా చెక్ చేసుకోండి. రైతు బంధు నిధులు కూడా జమ అవుతున్నాయి, దానికి సంబంధించి కూడా లింక్ ఇచ్చాను, చెక్ చేసుకోండి. Thank you for watching.